దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయము ఈ రీతిగా మిమ్మల్ని వాక్యము ద్వారా కలుసుకుని వాక్యమును బట్టి బలపరచబడుటకు పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్న కార్యమును బట్టి మనము సంతోషించవలసిన వారమై ఉన్నాం. అందరూ క్షేమమే కదా? మీరందరూ బాగున్నారని తలుస్తున్నాను. మీ ప్రార్థన వల్ల మేమును బాగుగా ఉన్నామని ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినమున ప్రతి వ్యక్తి జీవితంలో ఉన్న లోటు తీర్చబడాలి అంటే ఏ విధమైనటువంటి కార్యములు మనము చేయవలసిన వారమై ఉంటున్నాం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని మనం ఎరుగుదాం. ఒకప్పుడు మనము దేవుని ఎరగని వారము. ఆయన సువార్త ద్వారా మనల్ని పిలిచాడు, ఆయన ప్రేమ ద్వారా మనం రక్షించాడు, ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డాం. దేవుడు నమ్మదగిన వాడని ఎరుగుదాం, దేవుడు ప్రార్థన ఆలకించేవాడని ఎరుగుదాం, ఆయన నమ్మిన బిడలను ఎన్నడూ సిగ్గుపరచనీయడని కూడా ఎరుగుదాం. అయినప్పటికీ కూడా ఏదో మన భక్తి జీవితంలో, మన విశ్వాస జీవితంలో, మన కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక తీరని లోటు, ఏదో పొందుకోలేకపోయాం, దేవుని నుండి సంపాదించుకోలేకపోయాం. ఒక దిగులు మనల్ని వెంటాడుతూ ఉన్నది. ప్రభు చేస్తాడని ధైర్యం ఉంది ఒక పక్క, ప్రభు మా ప్రార్థనకి జవాబిస్తాడని ఉంది ఒక ప్రక్క విశ్వాసము. కానీ సంవత్సరాలు జరిగే కొద్దీ భక్తిలో బలహీనత ఏర్పడుతూ ఉన్నది, విశ్వాసములో లోటు ఏర్పడుతూ ఉన్నది. కనుక ఈ దినాన్న ఆ లోటు తీర్చబడాలంటే దేవుడు మెచ్చుకొనదగినవి ఏమైనా ఉన్నావా, దాని ప్రకారం మనం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడేమో అని అబ్రహాము జీవితాన్ని బట్టి మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. అబ్రహామును దేవుడు పిలిచాడు. 12వ అధ్యాయం మొదటి వచనములో వాగ్దానం ఇచ్చాడు. నేను చూపించే దేశానికి వెళ్ళు, అక్కడ నేను గొప్ప జనముగా చేస్తానని చెప్పాడు. 12వ అధ్యాయంలో 13 అయిపోయింది, 14 అయిపోయింది, 15 అయింది. అబ్రహాం పెద్దవాడు అవుతున్నాడు. అన్ని విషయాల్లో కూడా ఆశీర్వాదం చూస్తున్నాడు. కానీ సంతాన విషయంలో మాత్రము ఒక లోటు అతని జీవితంలో కనపడతా ఉన్నది, ఒక దిగులు కనపడతా ఉన్నది.
తీరని లోటు మనిషిని కృంగదీస్తుంది, అనుమానాలను పెంచుతుంది, దేవుని మీద అపనమ్మకం ఏర్పరచడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ అబ్రహాము ఎన్ని ఇచ్చినా ఏంటి, నేను సంతానము లేని వాడను కదా అనే దిగులు ఆయనకి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు అబ్రాహామునకు తన ఉద్దేశము బయలుపరిచాడు, ఒక క్లారిటీ ఇచ్చాడు. మీరు 15వ అధ్యాయం చదువుకోండి. ఆ క్లారిటీని అబ్రహాము నమ్మేను అని ఉంది. మనము కూడా అనుదినము దేవుని వాక్యం చదువుతున్నప్పుడు, దైవ సన్నిధిలో, సంఘములో, దైవదాసుని ద్వారా బోధిస్తున్నప్పుడు ధైర్యము వచ్చినట్టు కనపడుతుంది. కానీ మెట్లు దిగిన తర్వాత, గుడి నుండి బయటికి వెళ్ళిన తర్వాత ధైర్యము మళ్ళా సన్నగిల్లిపోతూ ఉంది. కానీ ఆ ధైర్యము నిలబడాలి అంటే దేవుడి మీద ఒక నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. ఆయన సన్నిధిలో నిందారహితులమై ఉండాలని ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో అబ్రహాము ఏ రీతిగా ప్రభు కృపకు పాత్రుడయ్యాడు అనే సత్యాన్ని ఒక వాక్యము ద్వారా మనం నేర్చుకుందాం. 18వ అధ్యాయము, ఆదికాండం 18వ అధ్యాయం అందరికీ తెలుసు. ఎండవేళ అబ్రహాము గుడారపు ద్వారం వద్ద కూర్చున్నాడని, దేవుడు మరి ఆయనకి ఎదురు వచ్చాడని, అతను పరిగెత్తుకు వెళ్ళి సాష్టాంగ పడ్డాడని, ఇవన్నీ మనకు తెలుసు. కానీ అబ్రహాము దేవుణ్ణి సంతోషపెట్టాలనుకున్నాడు, దేవునికి ఆతిథ్యం ఇవ్వాలనుకున్నాడు. తన లోటు గురించి చెప్పడం లేదు, ఏది ఇస్తానన్నావు కదా ఎందుకు ఇవ్వలేదు అని చెప్పడం లేదు. కానీ నీ కటాక్షము నా మీద ఉంటే నన్ను దాటిపోవద్దని చెప్పి ఆయనను తృప్తిపరచడానికి, ఆయనను సంతోషపరచడానికి రకరకాలుగా మరి వంటలు తయారు చేయించి ఆయన వారికి వడ్డించి అక్కడ నిలబడి ఉన్నాడని మనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, మందిరానికి నువ్వేది చేసినా, దైవ సేవకునికి నువ్వేది చేసినా, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఏది చేసినా నిస్వార్థముగా చేయాలి, ప్రతిఫలము అపేక్షించకుండా చేయాలి. ఈ దినాల్లో నువ్వు గుడికి ఎందుకు వెళుతున్నావు, ప్రార్థన ఎందుకు చేస్తున్నావు, చందాలు ఎందుకు ఇస్తున్నావు? ఏదో ప్రతిఫలము అపేక్షించి. అటువంటి పనులు మనం చేయొద్దు. ప్రభువును నిజంగా సంతోషపెడతాం. ఆయన నిజంగా ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు, అవసరానికి ప్రార్థన చేసేవాళ్ళు ఎవరు?
ఆయనను ప్రేమించి ఆయన సన్నిధికి వచ్చేవారు ఎవరు? వస్తే ఏ మేలు పొందుతుందని మనసు కలిగి వచ్చేవారు ఎవరు? ఆయన ఎరుగును. అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడే తప్ప, వారు తింటున్నంతసేపు నిలబడి ఉన్నాడే తప్ప, ఒక్కసారైనా అయ్యా నా సంగతి ఏంటి, వాగ్దానం చేసావు కదా, ఇవ్వవా అని అడగలేదు కదా. అంత అయిపోయింది. ఎంతసేపు చూసినా ఏమీ అడగడం లేదు. దేవుడే నీ భార్య ఎక్కడని అడుగుతున్నాడు. ఎంత చక్కని మాట చూడండి. నీవు అడగక మునిపే నీ అవసరత తీర్చే దేవుడు. నువ్వు ఆయనను సంతోషపెడితే, ఆయన మందిరములో నువ్వు కనపడితే, ఆయన సన్నిధిలో నువ్వు ఆనందిస్తే, అనుదినము వాక్యము నీతో మాట్లాడుతుందని దేవుని వాక్యాన్ని నువ్వు చదివితే, అనుదినము దేవుడితో నేను మాట్లాడాలని ప్రార్థనను చేస్తే దేవుడు సంతోషపడతాడు. నీకు ఇవ్వబడిన వాగ్దానము ఆలస్యం అవ్వచ్చునేమో కానీ తప్పకుండా జరుగుతుంది. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, దాన్ని నిలబెడుతున్నాడు. మరలా ఈ కాలాన్ని వస్తాను నేను, నీ భార్య అయిన శారయి కుమారుని కంటదని. సోదరుడా సోదరి, గుడికి వెళ్ళొచ్చేస్తున్నావు అంతే, వాక్యం వింటున్నావు వచ్చేస్తున్నావు. ఏ పరిచయం విషయంలో నీకేం బాధ్యత లేదు, సంఘం విషయంలో నీకేం బాధ్యత లేదు. ఎలా నీకు ఇవ్వబడిన వాగ్దానము నెరవేర్చబడుతుంది? కనుక అబ్రహాము అలా చేయలేదు. ఆతిథ్యం ఇచ్చాడు, ప్రభును సంతోషపెట్టాడు. ప్రభుకి తన లోటు విషయంలో ఏమీ మాట్లాడలేదు. ప్రభు చూచి ఆనందించి, ఇదిగో మీదకి ఈ కాలానికి వస్తాను, నీ శారాయి, నీ భార్య అయిన శారాయి కుమారుని కంటుందని చెప్పాడు. అక్కడ నుండి ఆయన వెళ్ళిపోయాడు, సొదొమ వైపు వెళ్ళిపోయాడు. కూడా వెళ్ళాడు, దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. ఇద్దరు మనుషులు సొదొమకి వెళ్ళాడు, దేవుడు అక్కడే ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభా మళ్ళీ మీదటికి ఈ కాలానికి వస్తానన్నావు కదా, నా సంగతి ఏంటని ఏం అడగలేదు. చూడండి, అబ్రహాం యొక్క జీవితంలో దేవుని సంతోషపరుస్తున్నాడు, దేవునికి విధేయత చూపుతున్నాడు. అంతేకాదు, సొదొమ నాశనం అయిపోతే తన సోదరుని కుమారుడైన లోతు కూడా అక్కడ ఉన్నాడు. లోతు బాగుపడాలి, లోతు విడుదల పొందాలి కనుక ఆత్మల భారాన్ని కలిగి ఉన్నాడు. నీవు కూడా ఈ దినమున ప్రభుపేట మనవి చేస్తున్నాను, మందిరాన్ని ప్రేమించు, దేవుని పరిచర్యను ప్రేమించు, ఆత్మల ఎలా భారము కలిగి ఉండు. తప్పకుండా నీ లోటు తీర్చబడుతుంది. అద్భుతమని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. 26వ సంవత్సరం ఈ ఫిబ్రవరి నెలలో దేవుడి నీ లోటు తీర్చును గాక.
దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. తల వంచండి. ఈ వాక్యము మీకు మేలుకరంగా ఉన్నట్లయితే దయచేసి నాతో పాటు చిన్న ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన మా రక్షక నాయన, అబ్రహాము వాగ్దానం పొందినవాడే, వాగ్దానం ఆలస్యమవుతున్నది, ఎంతో దిగులు వేదన ఆయనలో ఉన్నది. కానీ ఆతిథ్యం ఇచ్చే విషయంలో, నిన్ను సంతోషపెట్టే విషయంలో, నీకు సాగిలపడే విషయంలో ప్రభువా ఎంతగానో నిన్ను సంతోషపరిచినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. అంతేకాదు, తన లోటు విషయంలో నీ బహుమానం అధిక బహులని చెప్పినప్పుడు ఒకప్పుడు ఏమిచ్చిననేమి అన్నాడు. కానీ ఇప్పుడు ఏ మాత్రము కూడా సంశయం లేనివాడై నీ సన్నిధిలో నిలబడి ఉన్నాడు. మెచ్చావు నాయన, అబ్రహాము యొక్క లోటు తీర్చావు. అబ్రహాముకున్నటువంటి ఆ యొక్క ఆత్మల భారము, లోతు విషయంలో అతను చేస్తున్న విజ్ఞాపన నువ్వెంతగానో మెచ్చుకున్నావు. తద్వారా అతని జీవితంలో ఉన్న లోటు తీర్చబడిందని మేము విన్నాం. అటువంటి పునాది మాకు అనుగ్రహించి ఈ సంవత్సరంలో, ఈ నెలలో గొప్ప దీవెన మేము చూసినట్లు నీ కృప మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకుంటూ యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ వాక్యముల ద్వారా మీరు ఆదరించబడుతుంటే, ధైర్యపరచబడుతుంటే స్క్రీన్ మీద ఇవ్వబడినటువంటి నంబరు మీరు నోట్ చేసుకుని మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యలను మాతో పంచుకోండి. మేము తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేస్తారని నమ్ముతున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను దీవించును గాక.